కూడి వచ్చిన అందరికీ కూడా నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, నా పేరు క్రాంతి, మాది అలంపురం. మా పాపకి మొన్న సోమవారం పెద్దవాళ్ళు ఆడుకునేది క్రికెట్ బాల్ కళ్ళుకి తగిలేసిందండి. అయితేనే కన్ను మొత్తం ఎర్రగా అయిపోయి లోపల బ్లడ్ క్లాట్ అయిపోయింది అనేసి చెప్పారు. అయితే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళామండి. ఆయన డ్రాప్స్ ఇచ్చి మూడు రోజుల తర్వాత తీసుకురమ్మన్నారు. డ్రాప్స్ కంట్లో వేస్తున్నారు కానీ నాకు నమ్మకం కుదరట్లేదు. పాప కన్ను ఎలా ఉంటుందో ఏంటో తెలియట్లేదు నాకు. దేవుడి మీద భారం వేసుకున్నాను. వీళ్ళ నాన్నగారు చూస్తే ఇక్కడ లేరండి. ఏంటి తండ్రి ఈ పరిస్థితి, నా కూతురికి లేక లేక ఇచ్చావు నాకు నువ్వు అనేసి ఎంతగానో బాధపడ్డాను. ప్రార్థన దగ్గర నుంచి తీసుకెళ్ళిన తైలం కంటి మీద రాసి నోట్ నీళ్ళ ద్వారా నోట్లో పోసానండి. మూడు రోజుల తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ గారు చెక్ చేసి, అమ్మ పాపకేం ప్రమాదం లేదు, కన్ను బాగానే ఉంది.
బిగ్గరగా బిగ్గరగా దేవుని మహిమపరుద్దాం.
దేవుడు ఎంతగానో
ఈ అభిషేక తైలము ద్వారా, ఈ కార్యము కూడా తైలము ద్వారా చేసిన దేవుడు.
నా పాప ఇప్పుడు కన్ను చాలా బాగా చూస్తుందండి, కన్ను బాగానే ఉంది. దేవుడు ఎంతగానో గొప్ప కార్యం చేశాడు నా కూతురి విషయంలో. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బిడ్డ పుట్టిందండి.
మరొకసారి మరొకసారి దేవుని మహిమపరుద్దాం.
అదేవిధంగా రెండో సాక్ష్యం ఏంటంటే, మొన్న